ONGOLE నగరపాలక సంస్థలో ఉన్నటువంటి కార్పొరేటర్లు అందరూ సమానమేనని, అందరికీ సమానంగా పనులు కేటాయించాలని శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అధికారులను ఆదేశించారు. నగరం అభివృద్ధి చెందాలనే లక్ష్యంతోనే పనులు చేయడం జరుగుతుందని తెలిపారు. నగరపాలక సంస్థ కార్యాలయంలో మేయర్ గంగాడ సుజాత అధ్యక్షతన కౌన్సిల్ సమావేశంలో సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్తో కలిసి ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మంచినీటితో పాటు పారిశుద్ధ్యం పూర్తి స్థాయిలో మెరుగుపరిచేందుకు ఎక్కడెక్కడా కమిటీలు వేసి వారి ద్వారా పర్యవేక్షించి సమస్యలు తలెత్తకుండా చూడాలని ఎమ్మెల్యే దామచర్ల తెలిపారు. పారిశుద్ధ్యం మెరుగుపడాలంటే ప్రస్తుతం ఎనిమిది వందల మందికి పైగా కార్మికులు పనిచేస్తున్నారని, మస్టర్ కేంద్రాలలో పనిచేస్తున్న సూపర్వైజర్లు సరిగా పర్యవేక్షణ చేయట్లేదని, ఎవరైతే సరిగా పర్యవేక్షణ చేయరో వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఎక్కడా కూడా ఖచ్చితంగా చెత్త లేకుండా చూసే బాధ్యత అధికారులపై ఉందని, నగరంలోని వీధుల్లో చెత్త కనిపిస్తే చర్యలు తప్పవన్నారు. వేతనాలు తీసుకునేటప్పుడు పని కూడా సక్రమంగా చేయాల్సిన బాధ్యత ఉందన్నారు. పారిశుద్ధ్య విభాగం పనులు మెరుగుపరుచుకునేందుకు అధికారులు ఒక ప్రణాళిక తయారు చేసుకుని పనిచేయాలని వారికి సూచించారు. సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ మాట్లాడుతూ సంతనూతలపాడు నియోజకవర్గ పరిధిలోని యాభై వేలకు పైగా ఓట్లు ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నాయని, దాన్ని దృష్టిలో పెట్టుకుని నిధులు కేటాయింపులో పది శాతం అదనంగా కేటాయించాలన్నారు. అభివృద్ధిలో అందరూ భాగస్వాములై పనిచేస్తే మంచి పరిపాలన, మంచి పారిశుద్ధ్యం, పరిశుభ్రత ఉండే విధంగా చేయవచ్చునన్నారు. నగరపాలక సంస్థలు సమస్యలు తీర్చిదిద్దటానికి తన వంతు సహకారం అందిస్తానన్నారు.
ఇలా ఈరోజు అందరూ కూడా మన వాళ్ళంతా ఏదైతే నూట ఇరవై నాలుగు సబ్జెక్టుల మీద కొంచెం ఆమోదం తెలుపుకోవటం, కొన్ని విషయాలు కూడా మేజర్ విషయాలు వచ్చేసి డ్రింకింగ్ వాటరు, శానిటేషను, అదేవిధంగా వర్క్స్ ఏదైతే మనం టెండర్లకు పిలుస్తున్నామో అది లేట్ అవ్వటం, ఈ మూడు అంశాల మీద మేజర్గా కొన్ని అంశాల మీద మన వాళ్ళు కూడా మాట్లాడారు. దాని మీద ఇందాక మనం ఒకటి ఎవరైతే ఏదైతే టెండర్ వస్తుందో దాని క్లారిటీ కూడా ఇచ్చాము. వాళ్ళకి సర్టన్ టైం ఇచ్చేసి ఖచ్చితంగా దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి కూడా నేను అడుగుతున్నా. ఎవరైతే వర్క్స్ తీసుకున్న వాళ్ళు ఆన్ టైంలో కంప్లీట్ చేయకుండా, క్వాలిటీగా కంప్లీట్ చేయకుండా లెస్ చేసుకొని మళ్ళా నేను లాస్ అవుతానని చెప్పేసి వర్క్ స్టార్ట్ చేయకుండా ఉన్నారో అది షార్ట్ టైమే పెట్టండి. Fifteen days or twenty days పెట్టేసి వర్క్ స్టార్ట్ చేయకపోతే అది క్యాన్సిల్ చేయండి. త్రీ టైం త్రీ టైమ్స్ చూడండి. అట్లా కూడా మళ్ళీ కంటిన్యూ అయితే వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టేసి రెండోసారి వాళ్ళు అటెండ్ అవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత దాని మీద ఉండి అది ఇమీడియట్గా ఇంప్రూవ్మెంట్ చేయాలని చెప్పేసి అది ఒకటి కోరుతా ఉన్నా. రెండోది వచ్చేసి ఈరోజు శానిటేషన్ది మేజర్ ప్రాబ్లంగా ఉంది. పోయే కొంది కొంత బాగుంది. ఈ రెండు నెలల నుంచి మళ్ళా కూడా శానిటేషన్ కరెక్ట్గా చేయలేకపోతున్నారు. ఈరోజు దగ్గర దగ్గర మనకు వచ్చే లోపలికి ఐదు డివిజన్స్ కింద మనం బైఫర్కేట్ చేసాం. ఐదు డివిజన్స్కి వచ్చేసరికి ఏడు వందల ఎనిమిది మంది పనిచేస్తూ ఉన్నారు.
ఆ తర్వాత అది కూడా చాలదని చెప్పేసి మళ్ళీ నూట యాభై మందిని మళ్ళీ వర్కర్స్ని తీశారు. తీసి ఇంతమంది పనిచేస్తున్నా కూడా మనకి శానిటేషన్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది? మనకి క్లీన్ అండ్ గ్రీన్గా ఉండాల్సిన బాధ్యత ఉంది. విత్ ఇన్ టెన్ డేస్ లోపల ఇదివరకు ఒకటో డివిజన్లో శానిటేషన్ చేసే వాళ్ళందరినీ ఐదులో వేయటం, నాలుగులో వేయటం, వర్కర్స్ తోటి అన్నీ కూడా జిగ్జాగ్ చేయండి. ఈవెన్ శానిటేషన్ ఇన్స్పెక్టర్లు కూడా జిగ్జాగ్ చేయండి. ఎందుకని కరెక్ట్గా ఆన్ టైంకి వీళ్ళు ఐదు గంటల నుంచి పది గంటల లోపల మనకి పని అవ్వాలి. ఖచ్చితంగా ఐదు గంటలకి వాళ్ళంతా అటెండెన్స్ ఉండాలి. ఈ అటెండెన్స్ ఎంతమంది వస్తున్నారు, ఊరికి అటెండెన్స్ వేసి జీతాలు తీసుకోవటం కాదు. ఒక్కొక్కరికి ఇరవై ఒక వెయ్యి, ఇరవై రెండు వేలు జీతాలు ఇస్తూ ఉన్నాం. వాళ్ళు ఏడు గంటల ఐదు గంటల నుంచి పది దాకా చేయాలి. ఈవినింగ్ మళ్ళా four to six to five చేయాలి, టూ to.
Yes
అందుకని దీంట్లో మొహమాటం ఏం లేదు. అందరం కూడా మనకు కావాల్సింది, ఇక్కడ ఉండే సభ్యులు కూడా అందరం కావాల్సింది టౌన్ వాతావరణం బాగుండాలి. ఏ డివిజన్ శానిటేషన్ ఇన్స్పెక్టర్ ఉన్నాడో వాళ్ళ దగ్గరే వేయాలి.
secretariat sir, secretariat చాలు.
system మార్చండి. సెక్రటేరియట్లోనే శానిటేషన్ ఇన్స్పెక్టర్ దగ్గర ఎవరైతే ఆ డివిజన్లో తొమ్మిది మంది ఉంటారో పది మంది ఉంటారో వాళ్ళకి మస్ట్ అండ్ షుడ్గా అక్కడ వాళ్ళు వేయాలి. అక్కడ వేస్తేనే వాళ్ళు అటెండెన్స్కి వచ్చారా లేదా. అదే కానీ మూడు సార్లు నాలుగు సార్లు రిపీట్ అయ్యారు అంటే రాలేదు అంటే వాళ్ళని కూడా తీసేయండి. మొహమాటం లేకుండా చేయాలి కమిషనర్ గారు. ఇది మాత్రం సీరియస్గా చెప్తున్నాను నేను.
Yes sir, yes sir, yes noted sir.
ఎందుకంటే మనం చేస్తుంది ప్రజలకు బాగుండాలి.
అవును సార్.
అందరికీ పేరు రావాలన్నా కూడా మనం చేయాల్సిన కరెక్ట్ నిర్ణయాలు కొన్ని తీసుకోవాలి.
ఎస్,
కాబట్టి డ్రైన్స్ క్లియర్ చేయటం, బ్లీచింగ్ చేయటం, చెత్త తీసుకెళ్ళటం. మేము కూడా ఐదు గంటలకు మేము కూడా ఎప్పుడో సడన్గా వస్తుంటాం, విజిట్కి వస్తాం. మాది కమిటీలు ఉన్నాయి కాబట్టి మన దాకా లేట్ అవుతుంది. రేపు వచ్చినప్పుడు ఖచ్చితంగా వస్తాం. మన సభ్యులు కూడా రిక్వెస్ట్ చేసేది ఒకటే, మీరు కూడా మీ డివిజన్స్లో ఐదు గంటలకి ఎప్పుడైతే వీళ్ళు వస్తారో మీరు కూడా అటెండ్ అవ్వండి, సడన్గా అటెండ్ అవ్వండి. ఎవరన్నా వస్తున్నారా లేదా, లేకపోతే జరుగుతుందా లేదా, జరగకపోతే మీరు ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటారు, మీరు కంప్లైంట్ ఇవ్వండి. మనం కూడా పోతేనే వర్కర్స్ కూడా పనిచేస్తారు. ఇప్పుడు వర్కర్ మీద కోపమో లేకపోతే ఇంకొకటో కాదు, వర్కర్స్ అయినా పర్మనెంట్ వర్కర్స్ అయినా ఎవరైనా సరే మన బాధ్యత మనం చేయాలి, రెస్పాన్సిబిలిటీ అది. మనకు కావాల్సింది క్లీన్ అండ్ గ్రీన్ ఉండాలి, ఒక పేపర్ కనపడకూడదు. మీరు ఇమీడియట్గా జిగ్జాగ్ చేయండి. దాన్ని చేసేసి దీన్ని ఇంప్లిమెంట్ చేసి ఎవరు ఎక్కడ అనేది కూడా మాకు కూడా పంపించండి ఒక కాపీ.
అలాగే సార్, నోటెడ్ సార్. అలాగే సార్.
మాట్లాడిన తర్వాత మనం వాటర్ కూడా శాంపిల్ పంపించాం, టెస్ట్ చేయించాం. ఆ వాటర్ గ్రీనిష్ వస్తుందే కానీ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం లేదని చెప్పేసి మనకి మెడికల్ రిపోర్ట్ కూడా వచ్చింది. ఆ రిపోర్ట్ కూడా గ్రీనిష్ వాటర్ అనేది ఇప్పుడు మనకి తీసుకుంటుంది. మనకి రామతీర్థం నుంచి వాటర్ రాలేదు కాబట్టి గుండ్లకమ్మ నుంచి మనం వాటర్ తీసుకుంటున్నాము. ఆ గుండ్లకమ్మలో అది వాటర్ థిక్నెస్ వల్ల కానీ వాటర్ కలర్ వల్ల కానీ ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. దాన్ని కూడా ఖచ్చితంగా తొందరలోనే దాన్ని స్ట్రీమ్లైన్ చేస్తా ఉన్నాం. దాన్ని కూడా సార్ట్అవుట్ చేసిన తర్వాత నీళ్లు కరెక్ట్ అవుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. దాన్ని ఖచ్చితంగా ఒక టూ ఇయర్స్ తర్వాత అయినా మనం ఏదైతే ప్రామిస్ చేసామో అది ప్రతిరోజు మంచినీళ్ళు అనేది ఒంగోలుకి ఇంకా ప్రాబ్లం అనేది లేకుండా దాన్ని కూడా తొందరలోనే చేయబోతున్నాం అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
మీరు కూడా ఐదు గంటల కల్లా ఫీల్డ్ లెవెల్లో మీకు ఇచ్చినవన్నీ కూడా తిరగండి. మీరు కూడా బైఫర్కేట్ చేసుకోండి. పదిహేను డివిజన్లో లేదా నలభై ఇరవై డివిజన్లు ఒకరు, ఇరవై డివిజన్లు ఒకరు అట్లా చేసుకోవాలి.
చేస్తున్నారు సార్. ఎంహెచ్ఓ గారు ఒక డివిజన్, ఒక్కొక్కరికి ఒక డివిజన్ ఇచ్చాం సార్.
చేసుకొని తిరగండి. ఐదు గంటల నుంచి పది గంటల దాకా గ్రౌండ్ లెవెల్లో ఉండాలి. గ్రౌండ్ లెవెల్లో ఎక్కడ కూడా మనకు జరగటానికి లేదు. మెయిన్ రోడ్స్ డివిజన్లో కూడా చెత్త అనేది కనపడకూడదు చెప్తున్నాను.
బ్రీఫ్గా దామచర్ల జనార్దన్ గారు చాలా విషయాలు సూచనలు చేశారు. దాన్ని కూడా నేను సపోర్ట్ చేస్తూ మంచి సూచనలు చేశారు. అధికారులు దాన్ని గుర్తుపెట్టుకొని రాబోయే కాలంలో ఇంప్లిమెంట్ చేసి మన సర్వీసెస్, మున్సిపల్ సర్వీసెస్ అన్ని ఇంప్రూవ్ చేయాలని మరి మరి కోరుకుంటున్నాను. ఒకటి రెండు విషయాలకు వస్తే D M F funds five point five nine క్రోర్స్ని నేను ప్రత్యేకంగా వెళ్ళి మన మినిస్టర్ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి దాన్ని అప్రూవల్ అతి త్వరలో తీసుకొని వస్తాను. అదే కాకుండా మా ఫోర్ డివిజన్స్ అండ్ రెండు మా డివిజన్స్లో ఖచ్చితంగా ఫండ్స్ ప్రపోర్షనేట్గా మాకు ఇవ్వాలని మరీ మరీ కోరుకుంటున్నాం. అంటే టెన్ పర్సెంట్ ఆఫ్ the అన్ని విషయాలలో, ఎందుకంటే లేకపోతే విజయ్ కుమార్ ఎక్కువ రూరల్ ఏరియాస్లో కాన్సన్ట్రేట్ చేసి ఒంగోలు వదిలేస్తారని చెప్తారు.
Yes sir, తప్పకుండా సార్.
సో అందుకని ఖచ్చితంగా చేయాలని మేము అడగకుండానే అది ఆ ప్రపోర్షన్ మెయింటైన్ చేయాలని మరి మరి కోరుకుంటూ ఈ Development విషయాలు, ఈ శానిటేషన్ విషయాలలో అన్ని ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ మొత్తం, ఎందుకంటే మాది గ్రోయింగ్ ఏరియా కాబట్టి కొద్దిగా ప్లానింగ్ అవసరం.
అట్లా sure sir. Thank you sir. Yes sir.
ఎక్కడ టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు డీవియేషన్స్ లేకుండా, రోడ్ ఎన్క్రోచ్మెంట్స్ లేకుండా కరెక్ట్గా చేయాలని కోరుకుంటూ.